వస్తే మేము చెప్పుకుంటాం. అట్లే ఇప్పుడు అక్కడ జరిగిన విషయాల్లో మా సుబ్బారాయుడు మేము అది ఎప్పుడో అమ్మేశారు, అయిపోయింది ఆ సంగతి. వాళ్ళు జీపే ఇచ్చారు, జరిగిపోయింది. ఏదో అవసరానికి ఏదో చెప్పారు, నాకు కూడా చెప్పాడు, పెట్టుబడి సరి చెప్పమని చెప్పిన. దీన్ని రకరకాలుగా హాస్పిటల్కి వచ్చారు, రిజిస్టర్ తీసుకొచ్చి దొంగ సంతకాలు పెట్టించారు, టంబేపించారు, భేదావాళ్ళు ఇటు చేశారు, అటు చేశారు, భయభ్రాంతులు చేశారు. మేము భేదవాళ్ళం ఎప్పుడు 30 సంవత్సరాల క్రితం కలుసుకున్నాం. ఈ రోజుకి మా మధ్యలో రకరకాల వాళ్ళు రకరకాలుగా పోకుంటూ ఉంటారు. రవిచంద్ర అట్ట ఇట్ట, మీకు అటు చేసినాడు ఇటు చేసినాడు, ఇవన్నీ మేము ఎప్పుడు నమ్మం. మా మనసులో ఎప్పుడూ కలిసే ఉంటాయి. అదే ఈ చెత్త గడుగులు చెత్త మాటలు రాసి అనవసరంగా మాకు బురద చల్లారు, ఆయనకి అనవసరంగా బురద చల్లారు. ఎంత దుర్మార్గం ఆ రకంగా రాయటం. దాంట్లో వాస్తవం ఏమైనా కొంచెం ఏమైనా ఉందా? 1% అన్న ఉందా వాస్తవం? 3 సంవత్సరాలు ఇప్పుడు జీపీ చేసి వాళ్ళు అమ్ముకున్న దానికి వాళ్ళకి పూర్తిగా అప్పుడే పేమెంట్ అయిపోయింది. దాన్ని ఈ రకంగా పాపం కొన్నోళ్ళు ఎంత బాధపడుతున్నారు, ఏందిరా ఈ బాధ అని. ఈ దుర్మార్గం మీడియాలు ఉంటే అట తప్పు కదా. వచ్చి చూసినాడు, దగ్గర అరగంట సేపు పైన కూర్చొని ఆ డాక్టర్ రూమ్లో కూర్చొని డాక్టర్లు అందరిని పిలిపించి మీకు ఏం కావాలో నేను చేస్తా, ఇండియాలో ఎక్కడ డాక్టర్ కావాలో నేను పిలిపిస్తా, లేదు ఇండియాలో ఎక్కడ పంపించాలో నేను స్పెషల్ ఫ్లైట్లో పంపిస్తాను, ప్రతి టూ డేస్కి 2 అవర్స్కి నాకు రిపోర్ట్ కావాలని చెప్పి అంత గట్టిగా చెప్పి మాట్లాడేసిపోయాడు. ఈ ఎదవలు ఈ రకంగా సృష్టించినా అంటే నేను ఏం చెప్పాలా? వాస్తవంగా మేము కుళ్ళి సస్తా ఉన్నాం. ఇది చేయండి అని చెప్పగలం. దుర్మార్గులు దుర్మార్గులు
సోదరులందరికీ నా నమస్కారం. నేను మాలేపాటి లోకేష్, నా పేరు. మాలేపాటి సుబ్బానాయుడు వాళ్ళ అబ్బాయిని మాట్లాడుతున్నాను. ఈరోజు మనకి సాక్షి పేపర్లో సాక్షి న్యూస్ వాళ్ళు రాసినటువంటి దాని గురించి ఈరోజు మాట్లాడడానికి ఇక్కడ ఉన్నాను మీ ముందర. ఈరోజు వాళ్ళు రాసినటువంటి దాంట్లో మా డాడీ మాలేపాటి సుబ్బానాయుడు గారు అండ్ మా అంకుల్ పుట్ట సుబ్రహ్మణ్యుడు అంకుల్, మేము బుచ్చి పంచాయతీలోని రేబాల్ దగ్గర ఇసుకపాలెం దగ్గర పొలం కొనింది వాస్తవం. మా ఫాదరు పుట్ట సుబ్రహ్మణ్య నాయుడు అంకులు వీళ్ళిద్దరు కలిసి కొన్నారు పొలం. ఆ పొలం కొనిన తర్వాత ఇది 3 సంవత్సరాల క్రితం మాట. ఇది 3 సంవత్సరాల క్రితం పొలం కొన్నారు. ఆ పొలానికి డెవలపర్స్ ఇద్దరు వచ్చారు. ఇద్దరు వచ్చి వాళ్ళకి అది ల్యాండ్ సెట్ కాక రిటర్న్ వెళ్ళిపోయిన తర్వాత మూడో వ్యక్తిగా డెవలపర్స్ వచ్చినప్పుడు ఆ మూడో డెవలపర్ వచ్చిన అతను వేణుగోపాల్ రెడ్డి గారు, ఇంకొక అతను నర్రా శ్రీధర్ నాయుడు అని, వీళ్ళిద్దరు వచ్చి ఆ ల్యాండ్ అనేది వాళ్ళు ఇంట్రెస్ట్గా తీసుకోవడం జరిగింది. ఆ పొలం తీసుకున్న తర్వాత మా ఫాదరు అంకుల్ ఇద్దరు కలిసి వాళ్ళకి జీపే ఇవ్వడం జరిగింది. ఆ జీపే 3 సంవత్సరాల క్రితమే ఇచ్చారు. దాని తర్వాత రీసెంట్గా మా ఫాదర్కి బ్రెయిన్ స్ట్రోక్ వచ్చినప్పుడు మేము హాస్పిటల్లో, మణిపాల్ హాస్పిటల్ విజయవాడ తాడేపల్లి దగ్గర ఉన్నప్పుడు ఆ రోజు వాళ్ళు ఓటీపీ నన్ను అడిగింది వాస్తవమే. ఎందుకంటే వాళ్ళకి బిఫోర్గానే మనం జీపే ఇచ్చున్నాం, అంటే వాళ్ళకి హక్కు ఇచ్చాం. అది మా ఫాదర్ నాకు బిఫోర్గానే నాకు చెప్పారు, ఇట్లా మనం పలానా వాళ్ళకి జీపే ఇచ్చాము, వాళ్ళకి ల్యాండ్ ఇట్లా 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 ఇచ్చాము, బుచ్చి దగ్గర ఉన్న ఇసుకపల్లి ల్యాండ్ ఇట్లా చెప్పారు. సరే, ఆ రోజు వాళ్ళు నన్ను ఓటీపీ అడిగారు. వాస్తవంగా నేను ఆ ఓటీపీ వాళ్ళకి నా ఫోన్ నేనే తీసుకొని నేను చెప్పడం జరిగింది. అంతేగాని అక్కడ మమ్మల్ని ఎవరు ప్రలోభాలు పెట్టింది లేదు. ఎవరు వచ్చి మీరు ఓటీపీ చెప్పండి, అది చెప్పండి, ఇది ఇది భయభ్రాంతులు గురి చేసింది ఎవరు లేరు. ఇవన్నీ అవాస్తవాలు. ఇది మన మీడియా సోదరులకి నేను చెప్పదలుచుకుంది ఇదే, అంతకుమించి ఏం లేదు అక్కడ. ఇప్పుడు వాళ్ళు పేపర్లో రాసేటప్పుడు ఏది వాస్తవం ఏది అవాస్తవం తెలుసుకొని రాస్తే మంచిది. మేము ముందుగానే మా ఫాదరు, మా అన్న మాలేపాటి భానుచంద్రు ఈ జరిగిన సంఘటన మేము తీవ్రంగా మనోవేదనలో ఉన్నాం. మేము మా కుటుంబం అంతా శోకసంద్రంలో ఉన్నాం. ఇప్పుడు ఈ సమయంలో ఈ విధంగా రాయడము అనేది మాకు చాలా బాధాకరంగా ఉంది. దయచేసి మీడియా సోదరులందరూ ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఇదన్నీ గుర్తుపెట్టుకోండి. ఇటువంటి మళ్ళీ మళ్ళీ ఎప్పుడు ఇటువంటి న్యూస్ రాయొద్దు. ఏదన్నా ఉంటే వాస్తవాలు రాయండి. మేమున్న బాధల్లో మాకు ఇటువంటి బాధలు మళ్ళీ మళ్ళీ ఇంకొకసారి చేయొద్దు దయచేసి. అందరికీ నమస్కారం.
ఈరోజు కావలి నియోజకవర్గంలో దగదర్తి గ్రామానికి చెందినటువంటి మల్లెపూడి సుబ్బయ్య నాయుడు గారు, ఆయన అన్న కుమారుడు భానుచంద్రుడు మరణం తర్వాత నేను, మలినేని రామారావు గారు విచారించుకొని నాకు సుబ్బయ్య నాయుడు గారి గురించి చాలా కాలం నుంచి రాజకీయంగా ఆయన శక్తి సామర్థ్యాలు కూడా మాకు తెలుసు. తెలుగుదేశం పార్టీ పుట్టినప్పటి నుంచి కూడా పార్టీకి అన్ని విధాలా సహకరించినటువంటి గొప్ప గుణం కలిగినటువంటి వ్యక్తి, పార్టీలో అన్ని రకాలుగా కష్టపడినటువంటి ఒక విధంగా ఈ పార్టీలో కష్టపడే వాళ్ళకి, మనుషులను ఆకర్షించే వాళ్ళకి సపోర్ట్ ఉండదు. వేరే విధంగా ఉండే వ్యక్తులకి సపోర్ట్ ఉంటుంది. తనకే టికెట్ వస్తుందని మేమందరం కూడా సుబ్బయ్య నాయుడు గారే కావలి ఎమ్మెల్యే అవుతాడనేది అనుకుంటూ ఉంటుంది. అది ఏ కారణాలతో ఆయనకి టికెట్ రాలేదు. ఆయనకి టికెట్ రాని దానివల్ల ఆయన మరణానికి తీసుకొచ్చినటువంటి దారి అయిపోయింది. అది రాజకీయంలో పార్టీకి సేవ చేసినటువంటి వ్యక్తి మరణించినాడంటే పార్టీకి చాలా లోటు, అది చాలా మైనస్. పార్టీని శాశ్వతంగా కనిపెట్టుకున్న మనుషులకి సహకరించకపోతే ఈరోజు ప్రతి ఒక్కరు కూడా పార్టీలో ఉన్న వ్యక్తులు తెలుగుదేశంలో కానీ ఇంకొక పార్టీలో కానీ వాళ్ళ వాల్యూస్ ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ వాల్యూస్ కాపాడుతున్నారు, చేస్తున్నారు సహాయం. కాకపోతే కొన్ని చోట్ల కొన్ని నియోజకవర్గాల్లో అట్లా జరగటం లేదు. ఆ జరగని నియోజకవర్గంలో కావలి నియోజకవర్గం సుబ్బానాయుడికి అన్యాయం జరిగింది అనేది అందరికీ కూడా తెలుసు. ఆ అన్యాయం ఇంతవరకు తీసుకొచ్చిందని ప్రజలందరూ అనుకుంటున్నారు, కార్యకర్తలు అనుకుంటున్నారు. సుబ్బానాయుడు గారుకి ఎమ్మెల్యే ఉంటే ఆయన ప్రాణహాని ఉండేది కాదు. అదే కాదు, భానుచంద్ర కూడా యంగ్ బాయ్, 30-32 ఏళ్ళ అబ్బాయి, ఆయన మరి గుండెపోటుతో చనిపోయినాడంటే ఇది అసలు నిజంగా నేను ఆయన ఫోటో చూసి చాలా ఆశ్చర్యపోయినాను. దారంలో వస్తా వస్తా ఈయన కదన్నా అని రామారావు గారిని అడిగితే ఆ అబ్బాయి అందంగా ఉన్నాడు, బాగా చిన్న వయసు, అలాంటి వాటికి మరి ఆ అనారోగ్యం సంభవించి ఆయన ముందు నష్టపోయినారు వీళ్ళు, ఈ కుటుంబం. తర్వాత మళ్ళా సుబ్బయ్య నాయుడు కూడా మళ్ళా కొద్ది రోజుల్లోనే 1 వీక్లోనే ఆయన్ను నష్టపోయారు. రోజే
ఈరోజు.
ఆయన్ని పోగొట్టుకున్నటువంటి కుటుంబం. ఈ కుటుంబం రాజకీయంగా గొప్ప సహకరించినటువంటి కుటుంబం తెలుగుదేశానికి. మరి రాజకీయంగా కూడా ఆ కుటుంబాన్ని చంద్రబాబు గారు గమనిస్తారు, సహాయం చేస్తారు. మరి మేము సానుభూతి చెప్పడానికి వచ్చినటువంటి ఇద్దరం కూడా మాజీ ఎమ్మెల్యేలు మేము సానుభూతి తెలియజేస్తూ ఆ కుటుంబానికి అన్ని విధాలా భగవంతుడు సహకరిస్తారని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
నాయుడు గారు చనిపోవటం చాలా బాధాకరమైన విషయం. ఈ ప్రాంతంలో కావలి నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీకి చాలా తీరని లోటు. అదే కాకుండా రవీంద్ర నాయుడు గారి అబ్బాయి చందు, అతను కూడా యువకుడు, ఉత్సాహవంతుడు, తెలుగుదేశం పార్టీలో బాగా సీరియస్గా అన్ని ప్రోగ్రాంలు కూడా పార్టిసిపేట్ చేస్తూ బ్రహ్మాండంగా ఉత్సాహంగా పనిచేస్తున్నారు. ఈ కుటుంబం దాదాపుగా 40 సంవత్సరాల నుంచి రవీంద్ర నాయుడు గారు, సుబ్బానాయుడు గారు తండ్రి గారు తెలుగుదేశం పార్టీ పెట్టినప్పటి నుంచి కూడా ఈ మండలంలో మొట్టమొదట మండల ప్రెసిడెంట్గా కూడా ఆయన చేయటం జరిగింది. పాత తరం రాజకీయాలు ఇంకా ఉన్నాయంటే ఈ మాలేపాటి వాళ్ళ కుటుంబంలోనే మేము చూస్తున్నాం. ఈ పార్టీకి వీళ్ళు చనిపోవటం అనేది చాలా తీరని లోటు. మరీ ముఖ్యంగా తెలుగుదేశం పార్టీని కూడా నేను కోరేది ఏంటంటే, ఇలాంటి నాయకుల్ని పార్టీలు మారకుండా నిజాయితీగా సర్వీస్ చేసేటువంటి వాళ్ళని తెలుగుదేశం పార్టీ కొత్త వాళ్ళకి అవకాశం ఇవ్వండి, కానీ పాత వాళ్ళు ఎవరైతే పార్టీని నమ్ముకొని 40 సంవత్సరాల పార్టీ పుట్టినప్పటి నుంచి ఉన్నారో ఇలాంటి వారిని మర్చిపోకూడదని చెప్పి కూడా నేను పార్టీకి కూడా, పార్టీ దృష్టికి కూడా నేను తీసుకెళ్తున్నాను. ఈరోజు చనిపోయిన తర్వాత మేము కూడా ఆ దహన సంస్కారాలు చేసే దగ్గరికి నేను రావడం జరిగింది. ఈ మధ్యకాలంలో నేను ఎప్పుడు కూడా బడుగు బలహీన వాళ్ళ వర్గాల వాళ్ళందరూ అక్కడికి వచ్చి ప్రతి ఒక్కళ్ళు కన్నీళ్లు కాస్తూ నేను చూశాను. నిజమైన నాయకులు అంటే ఈ కుటుంబంలో సుబ్బానాయుడు గారు, మరి రవీంద్ర నాయుడు గారు, వారి పిల్లలు కానీ ప్రజలు ఎంత వాళ్ళని ఆదరిస్తున్నారంటే మేము స్వయాన చూడటం జరిగింది. వారికి మేమందరం కూడా అండదండలుగా ఉంటాం, పార్టీ కూడా అండగా ఉండాలని చెప్పేసి కోరుకుంటున్నాను. అదే కాకుండా ఆయన ఇన్ఛార్జిగా ఉంటూ తెలుగుదేశం పార్టీ కావలిలో 3 సంవత్సరాలు ఆయన సర్వీస్ చేయడం జరిగింది. నన్ను పార్టీ మద్రాసుకి రవీంద్ర నాయుడు గారి దగ్గర కూడా పంపించడం జరిగింది. కొన్ని కారణాల వల్ల వేరే వారికి టికెట్ ఇవ్వాల్సి వస్తుంది, అందువల్ల రామారావు నువ్వు వెళ్ళి మాట్లాడమంటే కూడా నేను పోయి మాట్లాడితే పాపం వాళ్ళు 3 సంవత్సరాలు కష్టపడి కూడా వాళ్ళు పార్టీ కోసం అని చెప్పేసి వాళ్ళు చేసిన అన్ని మర్చిపోయి చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి నేను, రవిచంద్ర గారు, సోమిరెడ్డి గారు, మరి వాళ్ళ ఇద్దరు బ్రదర్స్ ఇద్దరిని కూడా తీసుకుని ఆ రోజు పోవటం, ఆ రోజు ఒప్పుకొని వచ్చి ఎక్కడ తప్పు లేకుండా ఈరోజు ఎవరైతే కావలికి ఎమ్మెల్యేగా ఉన్నారో ఆయనకు పూర్తి సహాయ సహకారాలు కూడా వాళ్ళు అందించడం జరిగింది. వాళ్ళని మనస్ఫూర్తిగా నేను అభినందిస్తున్నాను. అదేవిధంగా అందరం కూడా వాళ్ళ కుటుంబానికి అండగా ఉండాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.